శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు సెప్టెంబర్ 3వ తేదీ మంగళవారం రోజున రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే మీరు ఏ పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి అంగారకుడు. పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి ప్రభావం కారణంగా రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక రేపటి రోజున మీకు కుటుంబ సభ్యులు కానీ లేదా మీ స్నేహితులతో కానీ చిన్న చిన్న మాట పట్టింపులు అనేవి వచ్చే సూచనలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే వారు చెప్పేటటువంటి విషయాలు మీకు నచ్చకపోవడం కానీ లేదా మీరు చెప్పేటటువంటి విషయాలు వారికి నచ్చకపోవడం కానీ ఇలాంటివి జరగడం వలన మీకు వారికి మధ్యన అభిప్రాయ భేదాలు అనేవి వస్తాయి. కాబట్టి మీరు ముఖ్యంగా గొడవలకు రేపటి రోజున దూరంగా ఉండాలి. ఈ కారణంగా గొడవలకు గురయ్యే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున ముఖ్యంగా మీకు విపరీతమైనటువంటి ఆలోచనలు అనేవి పెరగబోతూ ఉన్నాయి. అయితే అవన్నీ ఆలోచనలు చేసినా కూడా మీరు పనులు మాత్రం చెయ్యలేరు. పనుల్లో జాప్యత అనేది పెరుగుతుంది. మీరు ఏం చేయాలి అనుకున్నా కూడా మనస్సు అనేది ఒక పట్టాన ఉండదు. కాబట్టి మీకు రేపటి రోజున బద్ధకం, లేజినెస్ పెరుగుతుంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. రేపటి రోజున ఈ రాశి వాళ్ళు ఆర్థికపరమైనటువంటి విషయాలను కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తోంది. డబ్బుల విషయంలో ప్రతిదీ కూడా మీరు లెక్క చూసుకొని వ్యవహరించాలి. ఎవరిని కూడా రేపటి రోజున ఆర్థిక పరంగా నమ్మడం మీకు అంత శ్రేయస్కరం కాదు. కాబట్టి డబ్బుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. బ్యాంకు లావాదేవీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొంచెం నెమ్మదిగా పనులు సాగుతాయి. అలాగే లోన్కు సంబంధించినటువంటి ప్రయత్నం ఏదైతే మీరు చేస్తూ ఉన్నారో అవి మరుసటి రోజుకి వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి వాళ్లకు గృహ నిర్మాణ పనులు కానీ గృహ కొనుగోలు ప్రయత్నాలు కానీ అవన్నీ కూడా రేపటి రోజున కొంచెం నెమ్మదిగా సాగుతాయి మీ పనులు అనేవి. ఉద్యోగస్తులకు రేపటి రోజున పని భారం అనేది యథావిధిగానే సాగుతుంది. కొంచెం పని ఒత్తిడి అనేది పెరగబోతోంది. మీరు దేనికి కూడా చింతించాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఇదంతా కూడా కేవలం కొన్ని గ్రహాల యొక్క ప్రభావం వలనే ఇలా జరుగుతుంది. కాబట్టి ఇది కేవలం గంటలు నిమిషాలు ఉంటుంది. కాబట్టి దీనికి మీరు చింతించాల్సినటువంటి అవసరం ఏమీ లేదు.
వ్యాపారులకు కూడా రేపటి రోజున మీరు చేసేటటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నత్తనడకన సాగుతాయి. అయితే ఎటువంటి నష్టం కనిపించదు. అలాగని లాభాలు కూడా ఏమీ అధికంగా ఉండవు. ఈ విషయంలో మీరు కొంచెం గమనించాలి. విద్యార్థులకు చదువుల పట్ల ఏకాగ్రత అనేది కొంచెం తగ్గుతుంది. ఇతర వ్యవహారాలపైన వీరికి ఆసక్తి పెరగడం వలన చదువులలో కొంచెం వెనకబడే అవకాశం ఉంటుంది. కాబట్టి వారిని గమనించాల్సినటువంటి అవసరం కనిపిస్తూ ఉంది. ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోయి శుభ ఫలితాలు మరిన్ని మీరు పొందడానికి రేపటి రోజున అంగారక గ్రహ స్తోత్రాలు పఠించండి. వీలైతే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామి పేరున అర్చన చేయించినట్లయితే ఇంకా శుభ ఫలితాలు అనేవి పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.